హలో అండి, నమస్తే. నేను మీ కీర్తి. ఈరోజైతే నేను మీ ముందుకి సొరకాయ తురుముతో చేసుకునే జొన్న పరాటాతో వచ్చేసానండి. ఈ పరాటాలు అయితే ఎంతో రుచిగా ఉంటాయండి. ఈ ఎండాకాలంలో ఈ విధంగా సొరకాయ వేసి చేసుకోవడం వల్ల ఒంటికి కూడా చాలా చలువ చేస్తుంది. ఇవి ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి చూసేద్దామండి. ముందుగా మనం ఒక సొరకాయ తీసుకోవాలండి. ఇది వీలైనంత వరకు లేతగా ఉండేలా చూసుకుంటే మనము తొక్కుతో కూడా ఈ విధంగా గ్రేట్ చేసేసుకోవచ్చు. ఈ సొరకాయనంతా కూడా ఈ విధంగా తురుముకోవాలి. అదే ముదురు సొరకాయ అయితే తొక్కు అంతా పీల్ చేసేసి లోపలి వరకు తురుముకుంటే సరిపోతుంది. ఇదైతే లేతదేనండి. ముందు ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని ఒక రెండు కప్పుల సొరకాయ తురుము అయితే వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక నాలుగైదు వెల్లుల్లి, ఒక ఇంచు అల్లము, రెండు పచ్చిమిర్చి ఈ విధంగా కట్ చేసుకొని వీటిని రోట్లో కానీ మిక్సీలో కానీ కచ్చపచ్చగా ఈ విధంగా దంచుకొని వేసేసుకోవాలండి. తర్వాత ఇందులోనే ఒక మూడు టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. ఒక గుప్పెడు ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర వేసుకోవాలండి. ఒక రెండు రెమ్మలు కరివేపాకు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని తర్వాత మనము జొన్న పిండిని ఒకటి ముక్కాలు కప్పు వేసుకోవాలండి. తర్వాత మిగిలిన పావు కప్పు శనగపిండి వేసుకోవాలి. ఇలా శనగపిండి వేసుకోవడం వల్ల ఈ పరాటాలు చాలా రుచిగా ఉంటాయండి. మీరు శనగపిండి వద్దు అనుకుంటే మొత్తం జొన్నపిండితో అయినా చేసుకోవచ్చు. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇవన్నీ కలిసేలాగా చేత్తో గట్టిగా కలుపుతూ సొరకాయ నుంచి వచ్చే నీళ్ళంతటితో ఈ పిండిని కలుపుకోవాలండి. ఇదంతా కూడా కొంచెం ఒక చపాతీ ముద్దలాగా చేసుకోవాలి. మనకు నీళ్ళైతే ఎక్కువ పట్టవండి పిండి కలపడానికి. చాలా మటుకు సొరకాయలో ఉన్న నీటితోనే కలిపేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ చివరిలో ఒక రెండు టేబుల్ స్పూన్ల నీళ్లు పట్టాయి. ఈ విధంగా స్పూన్తో వేసుకుంటే నీళ్లు సరిపోతుందండి. గ్లాస్తో వేస్తే పిండి అయితే ఎక్కువ మెత్తగా అయిపోతుంది. చూడండి, పిండి కన్సిస్టెన్సీ అయితే ఈ విధంగా ఉండాలి. తర్వాత మనం వీటిని పది నిమిషాల పాటు పిండిని పక్కన పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసి పది నిమిషాల తర్వాత మూత తీసి మనము ఇందులో నుంచి కొంచెం కొంచెంగా పిండి తీసుకొని పరాటాల్లాగా చేసుకోవాలండి. ఈ జొన్న పరాటాలు చేయడానికి మనకు ఒక తడిబట్ట అవసరం అవుతుందండి. ఏదైనా కాటన్ది నీళ్ళల్లో ముంచి గట్టిగా పిండేసి చక్కగా పరుచుకోవాలండి. మనకు కావాల్సిన సైజ్ అంతా పిండి ముద్ద తీసుకొని ఈ విధంగా రౌండ్గా చేసుకోవాలి. పిండి ముద్దని చేత్తో ఈ విధంగా రౌండ్గా తట్టుకోవాలండి. మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా వీలైనంత వరకు తట్టుకోవాలి. మనకు మధ్యలో చేతికి పిండి ఏదన్నా అంటుకుంటూ ఉన్నట్లు అనిపిస్తే కొంచెం చేతిని నీళ్ళతో తడి చేసుకుంటూ ఈ విధంగా రౌండ్గా తట్టేసుకోవాలండి. దీన్ని మనం పాన్ ఫ్రై చేసేసుకోవడమే. చూడండి, ఈ విధంగా తట్టుకున్న తర్వాత మనము తీస్తే చక్కగా వచ్చేస్తుంది. తర్వాత ఒక కడాయి పెట్టేసుకొని ఈ విధంగా కొంచెం ఆయిల్ వేసుకొని ఇది మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలండి. ఇది కాలేలోపు నేను మరొకటి తట్టి చూపిస్తున్నాను. మంట అయితే మీడియం ఫ్లేమ్లో ఉంటే చక్కగా కాలుతుంది. లోపల సొరకాయ తురుము లోపల వరకు ఉడుకుతుంది.
చూడండి, ఇదే విధంగా అన్ని పరాటాలు కూడా తట్టుకొని పాన్ ఫ్రై చేసుకోవడమేనండి. ఇందులోకి టమాటా పచ్చడి కానీ పల్లీ చట్నీ కానీ ఏదైనా బాగుంటుందండి. పిల్లలైతే సరదాగా ఏమీ లేకుండా అయినా తినేయచ్చు. వైపు కాలిన తర్వాత మరొక వైపు తిప్పుకొని కాల్చుకోవాలి. ఈ విధంగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుందండి రెండు వైపులా. మనకు ఈ పరాటా కాలడానికి ఒక నిమిషం నుంచి ఒకటిన్నర నిమిషం వరకు పడుతుందండి. కొంచెం నిదానంగా కాల్చుకోవాలి. ఈ పరాటాలు బియ్య పిండితో కూడా చేసుకోవచ్చండి. రెండు కప్పులు బియ్య పిండి కూడా వేసుకొని ఇదే విధంగా చేసుకోవచ్చు. నేను హెల్దీ వేలో జొన్న పిండితో చేసి చూపిస్తున్నాను. అప్పటికప్పుడు చేసుకునే ఈ జొన్న పరాటాలు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ లేదా నైట్ డిన్నర్కి కానీ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీరు కూడా ఈ పరాటాలు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మాకైతే కమెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఈ జొన్న పరాటాలు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ని కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks అండి. Thanks for watching.